ఈ మధ్య కాలంలో అయితే కనుక విడాకుల కేసులు చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అయితే గతంలో విడాకులు కోరిన జంట ఎవరైతే ఉంటారో మహిళ ఎవరైనా సరే ఆర్థిక భద్రత కోసం భరణం అయితే కనుక కోరుతూ ఉండేవారు. ఒకప్పుడు భరణాలు కూడా అలాగా ఇప్పిస్తూ ఉండేవి, కోర్టులు కూడా వారికి మద్దతుగా అయితే ఉండేవి. ఇప్పుడు కోర్టు తీర్పులు కూడా కొద్ది కొద్దిగా మారుతూ వస్తున్నాయి. అయితే కోర్టులు ఏం చెప్తున్నాయంటే కనుక ఆర్థికంగా భద్రత ఉండి ఉద్యోగం జీతం ఉన్న మహిళలకు భరణం ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి కోర్టులు కూడా ఎప్పుడైతే ప్రశ్నిస్తున్నాయి. అలాంటి కేసు మరొకటి అయితే రావడం జరిగింది. ఆ కేసుపై కోర్టు అభిప్రాయం ఏంటి అంటే కనుక, జడ్జిలు ఏం అభిప్రాయపడుతున్నారు అంటే కనుక, భరణం అనేది ఆర్థికంగా బలహీనత ఉండి నిజంగా అవసరం ఉంటే ఖచ్చితంగా భరణం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంతే తప్ప భరణం ఇవ్వాల్సిన సామాజిక న్యాయమే తప్ప అది భాగస్వామి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆర్థికంగా బలపడేందుకు కానీ లేదంటే ఆర్థిక సమానత్వం కోసం ఉపయోగించేది కాదని చెప్పేసి రీసెంట్గా వచ్చిన ఒక కేసులో అయితే కనుక జస్టిస్ అనిల్ క్షేత్రపాల్ గారు అలాగే జస్టిస్ హరీష్ వైద్యనాథన్ శంకర్ గారితో కూడినటువంటి డివిజనల్ బెంచ్ అయితే కనుక అభిప్రాయపడింది. అసలు వారు ఏ కేసు నిమిత్తం ఈ యొక్క వ్యాఖ్యలు చేశారు అని చెప్తే కనుక వాళ్ళు ఏమంటున్నారు అంటే కనుక, ఆర్థికంగా స్వయం సమృద్ధి గల వ్యక్తి భరణం కోరడం అనేది సమంజసం కాదు. భరణం అనేది నిజంగా అవసరం ఉన్న బాధితులకి మాత్రమే ఇవ్వాలని చెప్పారు. ఉద్యోగం, జీతం అలాగే ఆర్థిక స్థితి బాగున్న వారు భరణం కోరడానికి అర్హులు కాదని కోర్టు తన తీర్పు ద్వారా చెప్పింది. ఎందుకు అని చూస్తే కనుక ఒక కేసు అయితే రావడం జరిగింది. కేసు వివరాలు చూసినట్టయితే ఆ కేసు వివరాలు చూస్తే కనుక 2010లో అయితే కనుక ఒక జంటకు వివాహమైంది. భర్త వచ్చి అడ్వకేట్ గా న్యాయవాదిగా పనిచేస్తున్నారు. భార్య వచ్చి రైల్వే గ్రూప్ ఏలో అయితే కనుక ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీస్ IRTS లో అధికారిగా పనిచేస్తోంది భార్య. మొత్తానికి కేసు వాళ్ళు 2010లో వివాహం చేసుకుని కేవలం 14 నెలల్లోనే, అంటే సంవత్సరంన్నర కూడా కాదు, 14 నెలల్లోనే విడిపోవడం జరిగింది. వారు విడాకులకు అప్లై చేసుకున్నారు. సో కేసు అంతా వాదనలు అయిన తర్వాత అయితే కనుక మహిళ భర్తను అలాగే భర్త యొక్క తల్లిని కూడా అవమానించిందని తేలింది. అయితే ఆ మహిళ భరణం కోరుతూ ఇంచుమించుగా 50 లక్షలు ఆర్థిక పరిష్కారంగా 50 లక్షలు భరణంగా అయితే డిమాండ్ చేస్తుందంటూ ఫ్యామిలీ కోర్టు ఆ యొక్క వివాహాన్ని రద్దు చేసింది. ఈ విషయాన్ని భార్య స్వయంగా చెప్పింది, 50 లక్షలు డిమాండ్ చేయడం అనేది. అయితే ఇప్పుడు కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగం ఉండి ఆర్థికంగా భరోసా ఉండి జీతం వస్తున్నప్పుడు ఆ మహిళకు భరణం ఎందుకు ఇవ్వాలి అని చెప్పి వ్యాఖ్యలు చేసింది. ఇలాంటిది ఒక కేసు నిమిత్తం కూడా 2024లో కూడా ఒక మహిళ కోరింది. ఆ భరణం కింద 12 కోట్ల క్యాష్, ముంబైలో ఇల్లు, BMW car కావాలని కోరినప్పుడు కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏమన్నారంటే, ఆ భరణం కోరుతున్న మహిళ చదువుకుంది, సంపాదించుకుంటుంది, ఎందుకింత భరణం ఇవ్వాలని కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ తీర్పులు ఏంటంటే దేశవ్యాప్తంగా పెరుగుతున్న విడాకుల కేసులు, భరణానికి సంబంధించిన కేసులకి ఈ సంబంధించి ఆ కేసులన్నిటికీ కీలక ఆ విషయం కింద మారుతూ ఉన్నాయి ఈ తీర్పులు అయితే కనుక.